అందరికీ నమస్కారం. నా పేరు దారం అశోక్ కుమార్ యాదవ్. నేను ప్రత్తిపాడు నియోజకవర్గం బీసీ విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పనిచేస్తున్నాను. నిన్నటి రోజున జెడ్పీటీసీ ఉప ఎన్నిక నేపథ్యంలో కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం నల్లగుండువారిపాలెంలో ఎన్నికల ప్రచార నిమిత్తం వెళ్ళిన మా పార్టీ రాష్ట్ర బీసీఎల్ అధ్యక్షులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద తెలుగుదేశం పార్టీ సంబంధించిన గూండాలు దాడి చేయటాన్ని తీవ్రంగా బీసీ విభాగం తరఫున ఖండిస్తున్నాము. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి అధికంగా బడుగు బలహీన వర్గాల మీద, బీసీల మీద, మైనారిటీల మీద జరిగే దాడులు తీవ్రతరమైన పరిస్థితి మనమంతా చూస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతికే ఉందా లేదా అనేది మేధావులు, మీడియా మిత్రులు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ పడితే అక్కడ నిన్న కాక మొన్న కృష్ణా జిల్లా జెడ్పీ చైర్మన్ హారిక గారి మీద అయితేనేమి, మైనారిటీ సోదరుడు రషీద్ గారిని చంపడం అయితేనేమి, ఇంకా ఏది చూసుకున్నా ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్లో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో బీసీ, మైనారిటీ, దళిత వర్గాల మీద దాడులు తీవ్రమైన నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఎమర్జెన్సీ పాలన నడుస్తుందేమో అన్నంత అనుమానం కలిగే విధంగా ఈ తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదైతే ఇప్పుడు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టి ఎక్కడ చూసినా విచ్చలవిడి దాడులు, దౌర్జన్యాలు జరుపుతున్నారో వీటికి ఖచ్చితంగా తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం భవిష్యత్తులో ఉంటుందని, ఎవరైతే ఇప్పుడు నాయకులు రెచ్చగొట్టారనో లేదంటే లేనిపోయిన కక్షలు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు చవిచూడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో జగనన్న 2.0లో వీటన్నిటికీ సమాధానం ఖచ్చితంగా చెప్తాం. ఎవరెవరైతే ఈరోజు వీటికి పాల్పడుతున్నారో వారందరి పేర్లు, వివరాలు ఆల్రెడీ మా డేటాబేస్లో నమోదవుతున్నాయి. వీటన్నిటికీ తగిన చర్యలు ఖచ్చితంగా ఉంటాయి.
తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ, బీసీలే మాకు అండ అంటున్నారు. బీసీల మీద దాడి జరగటాన్ని ఎలా ఖండిస్తున్నారు?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక దినం నుంచి కూడా బీసీలు ఆ పార్టీకి అండగా ఉండడం రావడం జరిగింది. కానీ ఇన్ని సంవత్సరాల్లో బీసీల స్థితిగతుల్లో ఏమైనా మార్పులు వచ్చినాయి అంటే ఏమీ లేదు. ఎక్కడేసిన భూములు అక్కడలాగే ఆ పార్టీకి సంబంధించిన సామాజిక వర్గం, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు తప్పితే ఎవరు బాగుపడిన పరిస్థితి లేదు. ఈ 15-30 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పరిపాలించిన దాంట్లో బీసీలకు ఒరిగిందేమీ లేదు. కాబట్టి గత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని స్థాపించిన తర్వాత నుంచి బీసీల్లో కొంత అవగాహన పెరిగి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండటం చూసి ఓర్చుకోలేక తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఈ దాడులు దగ్గరుండి ప్రోత్సహిస్తుంది. నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారో బీసీలు, వాళ్ళని టార్గెట్గా చేసుకొని ఈ దాడులు జరిపిస్తున్నారు. ఖచ్చితంగా ఇదైతే మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో అన్ని పార్టీలు ఉండాలి, అన్ని పార్టీలకి అన్ని వర్గాల నుంచి మద్దతు కావాలి. ఖచ్చితంగా ఇలా వర్గాన్ని ఎంచుకొని దాడి చేయడం అనేది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. దీనికి జరగబోయే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఖచ్చితంగా దాడికి ప్రతి దాడి అయితే ప్రజాస్వామ్యంలో ఒప్పుకునే పద్ధతి కాదు. కానీ చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలు ఎటువంటి పరిస్థితుల్లో చట్టపరంగా చట్టం ముందు అందరిని నిలబెట్టే పరిస్థితి ఒకరోజు వస్తుందని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.